మిత్రులందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఇప్పుడు మనం జామ ఆకులు చూస్తున్నాము. ఈ జామ ఆకులతో కషాయం చేసుకుని ఎలా వాడుకోవాలో చూద్దాం. సింపుల్గా నేను చేసి చూపిస్తాను. ఉపయోగాలు కింద డిస్క్రిప్షన్లో రాస్తాను. మీరు దీన్ని మీ ఇంట్లో చాలా తేలిగ్గా తయారు చేసుకుని దీని యొక్క ఉపయోగాలన్నీ మనం స్వీకరించవచ్చు. దయచేసి ఈజీగా చేయడం ఎంత చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు కాబట్టి చూసి మీరు కూడా అనుసరించండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకున్నాము. దీంట్లోకి ఇక్కడ ఈ చూపించిన ఒక ఐదు జామ ఆకుల్ని ఇందులో వేస్తున్నానండి. ఒక 5 జామ ఆకుల్ని ఇందులో తుంచి వేస్తాను. ఈ ఆకులన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇదిగోండి ఇందులో వేసేసాను. ఇందులో వేసి దీన్ని మనం స్టవ్ మీద పెడతాం. ఇప్పుడు ఈ ఆకులు ఒక 4 నిమిషాలు మరగనిద్దామండి. ఈ ఆకులతోని ఒక 4 నిమిషాలు ఈ జామాకులు ఈ నీళ్ళతో మరిగాయండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని మూత పెడదాం. ఒక 5 నిమిషాలు, ఒక 5 మినిట్స్ మూత పెడదాం. ఒక 5 నిమిషాలు అయిందండి. ఇప్పుడు ఈ టీని, ఈ జామాకుల టీని వడగడుతున్నాం. చూసారా ఎంత సింపుల్గా ఒక 5 నిమిషాల్లో చూడండి. ఈ టీ కలర్ కూడా ఎలా ఉందో చూడండి. ఈ టీని నేనైతే కొంచెం మన మిరియాల పొడి కొద్దిగా ఉప్పు వేసుకొని తాగుతాను. మీకు నచ్చినట్లు మీరు తేనె కానీ లేదా మీరు తాటి బెల్లంతో కానీ కలిపి తీసుకోవచ్చు. నేను మాత్రం కొంచెం ఉప్పు కొద్దిగా మన మిరియాల పొడి వేసుకుని తాగుతానండి. ఇది మీరు కూడా సులభంగా తయారు చేసుకుని ఈ అద్భుతమైన జామాకుల టీని తాగండి. దీని ఆరోగ్య సమస్యలు ఏమేమి తీరుస్తుందో నేను డిస్క్రిప్షన్లో రాస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్పడం కంటే అక్కడ మీరు తెలుగులోనే రాస్తాను, అది చదవండి. మీకు చాలా ఉపయోగపడే ఈ టీని తరచుగా తాగడం మొదలుపెట్టండి. Thank you very much. ఇప్పుడు ఈ టీ నేను తాగుతానండి.
బాగుందండి, చాలా బాగుంది. ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, హ్యాపీగా తాగొచ్చు. మీరు కూడా ఇది ట్రై చేసి ఈ టీని తాగడం. Okay sir, thank you very much.